దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. మరి ఇప్పటి వరకు చాలామంది ప్రార్థనలు చేశారు. మరి ఆ ప్రార్థనలన్నీ కూడా యేసు నామములో మరి జరుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మరి దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయం నుంచి చదువుకుందాం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవా గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యమును కేడమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటివేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నీవు భయపడకుందువు. నీ పక్క 1000 మంది పడినను, నీ కుడి ప్రక్క 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కనులారా చూచుచుండగా భక్తిహీనులు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవు నా ఆశ్రయమని, నీవు మహోన్నతుడై దేవుడు నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమునకు సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. నీవు సింహములను నాగపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలలో నేను అతనికి తోడైయుందును. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపెదను. మరి 91వ అధ్యాయం అంతా కూడా దేవుడు మన జీవితంలో నెరవేరాలని మరి ఆశపడుతున్నాను. మరి ఇక్కడ చాలా మనం చూసుకున్నట్లయితే ఆయన మనకి ఆశ్రయము, నా కోట అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి అలాగే వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించి నాశనకరమైన తెగులు రాకుండా, అంటే ఎటువంటి సమస్యలు రాకుండా ఆయన మనల్ని రక్షిస్తాను అంటున్నాడు. అలాగే ఆయన రెక్కల కింద కోడి ఎలాగైతే మరి తన రెక్కల కింద ఎలాగైతే తన బిడ్డల్ని ఎలాగైతే దాచుకుంటుందో, దేవుడు కూడా మనల్ని కూడా ఆయన రెక్కల కింద మరి ఉంచాలని ఆశపడుతున్నాడు. ఆయనే సత్యము కేడము డాలనై ఉన్నాడని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అంటే రాత్రి వేళ కలుగు భయముకైనను, మరి పగల పగటి వేళ ఎగురు బాణముకైనను నువ్వు భయపడకుందువు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. చీకటిలో వచ్చిన తెగులుకైనను, మరి ఉదయాన్నే వచ్చిన తెగులుకైనను, ఏవైనా సరే దేవుడు నీ పక్షాన ఉండేవాడు, గొప్పవాడు. కాబట్టి మనం పక్కన చాలామంది కూడా కృంగిపోవచ్చు, చాలామంది మరి పడిపోవచ్చు వాళ్ళ యొక్క శ్రమలలో, వాళ్ళ యొక్క బాధల్లో. కానీ దేవుడు మనల్ని ఎత్తిపట్టి మరి నిలుస్తున్నాడు. అలాగే నువ్వు కనులారా చూచుచుండగా భక్తిహీనులు ప్రతిఫలం కలుగును. మనం చాలామంది అనుకుంటాం వాడు అసలు భక్తి లేనివాడు కదా, కానీ వాడు గొప్పగా ఉంటున్నాడని. కానీ మనం కళ్ళారా చూచుచుండగా వాడికి ప్రతిఫలం కలుగునట్లు దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏ అపాయము నీ గుడారమునకు సమీపించదు. అంటే మన ఇంట్లో ఎటువంటి తెగులు కానీ, ఎటువంటి సమస్యలు కానీ, ఎటువంటి బాధలు కానీ దేవుడు మన కుటుంబం వరకు అది రాకుండా ఆయన దేవదూతలతో కాపుదలు ఇచ్చారని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అలాగే మనం డ్యూటీస్కి వెళ్తూ ఉంటాం, అలాగే మనం స్కూల్స్కి వెళ్తూ ఉంటాం. ప్రతి ఒక్క వెళ్తున్నప్పుడు మన మార్గములన్నిటిలో కూడా ఆయన తన దూతలకు ఆజ్ఞాపించి మరి మన యొక్క మార్గములన్నింటిలో కూడా అంటే సురక్షితంగా ఇంటికి వచ్చిన వరకు ఆయన దూతలకు ఆజ్ఞాపించి ఒక సెక్యూరిటీగా మన చుట్టూ ఒక కంచి ఉంచాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాగే మనం వెళ్తున్నప్పుడు, అలాగే మనం వస్తున్నప్పుడు ఎటువంటి మరి పాదాలకు కూడా రాయి తగలకుండా వారి యేసయ్య ప్రభు వారి చేతితో మనం ఎత్తి పట్టుకొని నడిపిస్తాను అంటున్నాడు. అలాగే మనకి ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి మనం వెళ్తున్నప్పుడు మన ఇంట్లో. కానీ దేవుడు ఎంత గొప్ప మాట మాట్లాడుతున్నాడు అంటే 13వ అధ్యాయంలో, నీవు సింహములను నాగు ప్రాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణద్రొక్కెదవు. అంటే వీటిల్లే మనము పోరాడే శక్తి, అంటే వీటితో ఫైట్ చేసే శక్తులు దేవుడు మనకి ఇస్తానంటుండగా ఈ లోకంలో ఉన్న సమస్యలు అవి చాలా చిన్నవి కాబట్టి దేవుడు వాటిని కూడా అణగదొక్కే శక్తిని దేవుడు మనకిస్తానంటున్నాడు. ఈ లోకంలో మనకి ఎవరు కూడా ప్రేమించకపోవచ్చు, ఈ లోకంలో మనకి ఎవరు కూడా మన సమస్యల్లో కానీ ఇటువంటి వాగ్దానాలు దేవుడు మరి ఎవరు కూడా ఇవ్వరు. కానీ దేవుడు అంటున్నాడు, నిన్ను ప్రేమించేవాడు, నిన్ను రక్షించేవాడు, నువ్వు వెళ్తున్న ప్రతి ఒక్క దారిలో కూడా ఆయన నీ కాపుదల ఉంచుతున్నాడు. అలాగే అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలను నేను అతనికి తోడైందును, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదును. మనం ఈ లోకంలో స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎవరైనా సరే కానీ మన శ్రమలు వచ్చినప్పుడు మాత్రం ఏ ఒక్కరూ ఉండరు. మనకు డబ్బు ఉన్నప్పుడే ఆ స్నేహితుడు, మన డబ్బు ఉన్నప్పుడే మన ప్రతి ఒక్కరు మన చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు. కానీ ఎవరు కూడా మన శ్రమల్లో ఎవరు కూడా ఉండరు. కాబట్టి దేవుడు ఒక మంచి మాట్లాడుతున్నాడు, నువ్వు ఎప్పుడైతే మొరపెడతావో అప్పుడు దేవుడు మన పక్షాన ఉంటాడు. మరి యిర్మీయా 33లో ఉంటుంది కదా, నాకు మొరపెట్టుము నేను ఉత్తరం ఇచ్చేదనని. మనం ఒక్కసారి ఆయనకు ఒక్కసారి మొరపెట్టగా దేవుడు మనకి ఖచ్చితంగా మరి దేవుడు సహాయం చేయను గాక. ఈ వాక్యం అంతా కూడా దేవుడు మన జీవితంలో నెరవేరును గాక. Praise the Lord.